అంబిక సిద్ధార్థతో మాట్లాడాలని చెప్పి ఊరి చివరున్న ప్లేస్కి పిలుస్తుంది. ఇక అక్కడికి సిద్ధార్థ వచ్చి అంబికతో మాట్లాడుతూ ఉంటాడు. 2 రోజులు అవుతుంది నేను డబ్బులు అడిగి, ఇప్పటి వరకు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని సిద్ధార్థ అంటూ ఉండగా వెనక నుండి సుభాష్ ఒక పెద్ద కర్రతో సిద్ధార్థ తల మీద కొడతాడు. ఇక ఆ తర్వాత అంబిక నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా, అనుభవించు అని చెప్పి సుభాష్తో ప్లీజ్ కొంచెం చూసుకుని కొట్టవా అని చెప్పి అంటూ ఉంటే సుభాష్ అక్కడున్న నీళ్ళల్లోకి సిద్ధార్థని తోసేస్తాడు. మరో పక్క లక్ష్మి యమునకి నిజం తెలిసిపోవడంతో ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. నీళ్ళల్లోకి దూకి చనిపోవాలనుకొని అక్కడికి వచ్చి నిలబడి, విహారి గారు, నేను చనిపోయిన తర్వాత మీ తదుపరి జీవితం సహస్రమ్మ గారితో మొదలవ్వాలి అని చెప్పి నీళ్ళలోకి దూకపోతూ ఉంటే అప్పుడే సిద్ధార్థ్ నీళ్ళల్లో తేలుకుంటూ రావడం గమనించిన లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ నీళ్ళల్లో నుండి సిద్ధార్థను బయటకు తీసి తన ప్రాణాలు కాపాడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.